నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్, వేదిక్ న్యూట్రిషనిస్ట్, అలాగే స్పిరిచువల్ హీలర్ వనజ రామిశెట్టి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వనజ గారు నమస్తే అండి.
నమస్తే మా పద్మిని.
బాగున్నారా?
బాగున్నామ్మా.
After so long time, good to see you again.
అవునవును. How you? నువ్వు ఎలా ఉన్నావు?
I'm good. చాలా కాంట్రవర్షియల్ టాపిక్ ఒకటి ఉంది వనజ గారు, ఒకటి కాదు రెండు మూడు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరోనా టైంలో తను ఒక వీరుడు, అలాగే కలియుగ కర్ణుడుగా కూడా పేరుగాంచాడు.
హ్మ్. అవును.
కానీ ఒక్కసారిగా కథ అడ్డం తిరిగింది ఒకే ఒక్క మాటతో, ఒకే ఒక్క పోలికతో.
హ్మ్. హ్మ్.
అదేంటి అంటే హలాల్ చేయటం, హలాల్ చేసినటువంటి పదార్థాలను తినడం తప్పేమీ కాదు అని చెప్పటం, మేబీ వాళ్ళ వాళ్ళ ధర్మానికి అది బాగానే ఉందేమో, వాళ్ళ వాళ్ళ థాట్ ప్రాసెస్కి అది కరెక్టేమో.
అవును.
కానీ వెరాస్ కమింగ్ టు సనాతన ధర్మం, సనాతన ధర్మానికి రిలేట్ చేస్తూ ఆ శబరి కూడా ఎంగిలి చేసినటువంటి పండుని రామచంద్రమూర్తికి ఇస్తే ఆయన తిన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చేసేది కూడా అలాంటిదే, అలాంటి ప్రక్రియ అని చెప్పి ఆ పోలిక ఒక్కసారిగా అవాక్కయ్యేలాగా చేసినటువంటి సందర్భం ఉంది.
హ్మ్. అవును.
అసలు ఎలా చూడొచ్చు ఈ అంశాన్ని?
హ్మ్.
మీ ఉద్దేశం ఏంటి?
ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎవరి ధర్మం వాళ్ళకుంది నువ్వు అన్నట్టుగా. ఎవరి ధర్మం ఇప్పుడు మన హిందూ ధర్మం ప్రకారం మనం అందులో ఏమేమి ఉన్నాయో, మన పురాణాల్లో ఏం రాసుందో, ఏ పూజ ఏ పద్ధతిలో చేయాలి, ఏ అమ్మవారికి ఎలా కొలవాలి, ఇవన్నీ మనం అదే ఫాలో అవుతాం. ఎక్కడ మనం క్రమం తప్పకుండా ఒకటి ఫాలో అవుతాం.
కరెక్ట్.
సేమ్ థింగ్ వేరే కమ్యూనిటీస్‌లో కూడా అది ఏ కమ్యూనిటీ అవ్వన బైబిల్‌లో ఏం చెప్తుందో వా- ఆ మతం వాళ్ళు అదే ఫాలో అవుతారు.
యా,
సేమ్ థింగ్ ఖురాన్‌లో కానీ వేరే ముస్లిమ్స్‌లో వాళ్ళకి ఏదైతే వాళ్ళ ఏవైతే కొన్ని రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్‌ని అది అది మాత్రమే ఫాలో అవుతారు. వాళ్ళు ఎక్కడ డీవియేట్ చెయ్యరు. అయితే ఇక్కడ మనం ఎలా చూడాలంటే ఇప్పుడు వాళ్ళు ఎలాగైతే చెప్పారో ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం ఏం చెప్తాం, అహింస చేయొద్దు అని అనేస్తూ ఉంటాం. బట్ ఆ అహింస అనుకుంటూనే మనం చేసేవన్నీ చేస్తూనే ఉన్నాం కదా.
అమ్మవార్లకి బలులు ఇవ్వటం.
అమ్మవార్లకి బలి ఇవ్వడం దగ్గర నుంచి అహింస అహింసే. ఒక ప్రాణాన్ని తీసేస్తున్నాం అంటే తీసేస్తున్నాం, అది ఏ రకంగా తీసినా.
యా యా
ఇప్పుడు హలాల్లో ఏమంటారంటే <clears throat> మామూలుగా వాళ్ళు బ్లడ్ తినరు తినరు బేసిక్గా. బాడీలో ఒక జంతువుని మనం ఎప్పుడైతే తినడానికి అది మేక అవ్వచ్చు, కోడి అవ్వచ్చు, వాళ్ళు ఇంకా ఒంటె ఇవి కూడా తింటారు కాబట్టి ఏదైనా కానీ దా ఆ బాడీలో ఉన్న రక్తం మొత్తం బయటికి వెళ్ళే వరకు దాన్ని వాళ్ళు నెక్స్ట్ డ్రైన్ అవుట్ కంప్లీట్గా బ్లడ్ మొత్తం ఒక డ్రాప్ ఆఫ్ బ్లడ్ లేకుండా కూడా డ్రైన్ అవుట్ చేసే ప్రాసెస్లో ఒక నా ఒక పాయింట్ ఆఫ్ నర్వ్ ఉంటుంది అనమాట.
డ్రైన్ అవుట్ చేస్తారా?
ఆ నరాన్ని అక్కడే కట్ చేస్తారు. ఆ కట్ చేసినప్పుడు మనం చేసే పద్ధతి ఏంటంటే ఒకటే వేటుకి మనకి ఇంకా తెలియదు అనమాట, జస్ట్ ఫైవ్ సెకండ్స్ అంతే, ఆ జంతువు వెళ్ళిపోతుంది, ప్రాణం వెళ్ళిపోతుంది వెంటనే. అయితే ఆ హలాల్లో అలా కాకుండా ఒక నర్వ్, ఎందుకంటే వాళ్ళ పుర- వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళ రూల్స్ వాళ్ళు ఫాలో అవుతారు కాబట్టి వాళ్ళ దాంట్లో బ్లడ్ లేకుండా జంతువుని మనం తినాలి అని ఒక ఇది. దానివల్ల ఒక నర్వ్ కట్ చేస్తే దాంట్లోంచి బ్లడ్ షెడ్ అంతా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఆ వెళ్ళిపోయిన దాన్ని అప్పుడు వాళ్ళు హెల్దీగా అంటే ఆ, అందులో వాళ్ళది ఏంటంటే ప్రతి హలాల్ చేసింది హెల్దీ, అంటే చనిపోయింది తీసుకురావడము అట్లా కొన్ని ప్లేసెస్లో ఇప్పుడు చూస్తుంటే ఆల్రెడీ చనిపోయిన డిజీజ్డ్ మటన్ కానీ జంతువులను తీసుకొచ్చి అమ్మేయడం, చాలా తింటారు కదా, పిట్టలు తింటారు, మటన్ తింటున్నారు, కుందేలు మాంసం, చాలా రకాల నాన్ వెజ్ ఈ మధ్య కాలంలో ఇంట్రడ్యూస్ అయింది కదా మనకి. సో హలాల్ చేసింది ఏంటంటే అది లైవ్గా హెల్దీగా ఉన్నదాన్ని తీసుకొచ్చి వాళ్ళు ఈ ప్రాసెస్ అంతా ఫాలో అయ్యారని చెప్పడం కాబట్టి హలాల్ సర్టిఫైడ్ అనమాట.
Yeah Is it so? అంటే యాజ్ అ వెజిటే వెజిటేరియన్ నాకు తెలియదు, నిజంగానే బ్లడ్ అంతా ఆ పర్టికులర్ నర్వ్ ఏదైతే చెప్తున్నారో అక్కడ కట్ చేస్తే మొత్తం పోతుందా? అంటే ఫ్లెష్ లో ఎక్కడ, బోన్స్ లో ఎక్కడ బ్లడ్ అనేది ఉండదా?
బ్లడ్ ఉండదు, యాజ్ పర్ దెమ్ మొత్తం డ్రైన్ అవుట్ అయిపోతుంది కాబట్టి that is safe to eat and అది హెల్దీ కూడా అని అంటారు.
మొత్తం డ్రైన్ అవుతుందా? Right రైట్
అండ్ ఈ ప్రాసెస్ వాళ్ళు ఫాలో అయితేనే వాళ్ళకి పాపం తగలదు అని ఒక నమ్మకం వాళ్ళకి.
ఒక నమ్మకం వాళ్ళకి. ఈ హలాల్ అనేది ఏంటి? ఇదేనా హలాలు? మరి ఉమ్మడం అనేది వింటూ ఉంటాం.
ఉమ్.
ఆ ఇప్పుడు అది నాన్ వెజ్ లో అవ్వచ్చు, ఈవెన్ వాటర్ బాటిల్స్ లో కూడా ఉమ్ముతారు, హలాల్ చేస్తారు అనేది వింటూ.
వాళ్ళు లోపల ఉమ్మరు యాక్చువల్గా చూస్తే. ఒకసారి మనము షారుఖ్ ఖాన్, I think Lata Mangeshkar ఆవిడ ఏదో ఎవరిదో ఒక సెలబ్రిటీ పోయినప్పుడు ఆ ఆ, ఆ, అక్కడ పక్కన.
ఉమ్. నెత్తి మీద ఉమ్మారా ఫూ అని ఇలా. ఉమ్.
సో అది వాళ్ళ పద్ధతి, అది వాళ్ళ పద్ధతి.
ఉమ్.
దాన్ని కూడా కాంట్రవర్సీ చేశారు. కాకపోతే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఏ కమ్యూనిటీ మన కమ్యూనిటీ, ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎవరో తెలిసిన సమ్ ముస్లిం ఎవరో పోయినా మనం వెళ్తాం, అక్కడ వెళ్ళి సైలెంట్గా వెళ్ళి వచ్చే నాకు అనిపిస్తుంది, it's my opinion అంతే, పాయింట్ ఆఫ్ వ్యూ బేసిక్గా.
ఉమ్. ఉమ్. Yeah yeah
అక్కడ వెళ్ళి మనం వచ్చేయాలి. మన రిచువల్స్ని మన రూల్స్ని మనం అక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి లేదు, ఎందుకు చేయకూడదు కూడా.
ఇంప్లిమెంట్ చేయకూడదు, చేయకూడదు. ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి కాంట్రవర్సీస్ అయిపోతాయి. ఇప్పుడు షారుఖ్ ఖాన్ అట్లా చేశారని ఆ మధ్య ఒక వారం రోజులు చాలా హల్చల్, చాలా హంగామా చేసేసారు.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఎందుకు అలా చేయాలి, ఇంత తప్పు, అలా ఊసారు, ఎంత పెద్ద సెలబ్రిటీకి అలాగా అంటే అది వాళ్ళు వాళ్ళు అందులో ఉయ్యరు కానీ పక్కకి వస్తారు వాళ్ళు అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళకి ఒక పద్ధతి అది. అది ఎందుకంటే
బట్ చాలా వీడియోస్ లో చూసామండి, ఆ వాళ్ళు ఆ వీడియోస్ చూసాము, హలాల్ ఉమ్మటం చూసాము, రికార్డ్ చేస్తే హిందువులు కొంతమంది రికార్డ్ చేశారు ఒక హోటల్లో, మొన్న మధ్య జరిగింది ఇది, అతన్ని చితక్కొట్టారు, అలా ఇలా కాదు.
ఉమ్, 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 అవును అవును కొట్టేస్తారు. అవును అవును
సో ఉమ్మటం అనేది ఖచ్చితంగా చేస్తారు.
ఉమ్, చేస్తారు వాళ్ళు ఏదైనా.
అయితే ఈ ఉమ్మటాన్ని ఇంత అంటే మనం సైన్స్ ను ఒకసారి తీసుకుందాము, ఎంత ఎన్ని జర్మ్స్ ఉంటాయి, ఎంత బ్యాక్టీరియా ఉంటుంది అలా ఉమ్మితే?
ఉమ్, ఉమ్, ఉమ్. అసలే ఈ ఉమ్మటము ఒక ఇది ఏదైతే ఉందో మా పద్మిని, యాక్చువల్గా సరే అక్కడ ఉమ్మేస్తున్నారు, అది మనం కేర్ఫుల్గా చూసి ఈ మధ్య కాలంలో మనం ఏదైనా కొనుక్కోవాలంటే ఏ ప్లేస్ నుంచి తెస్తున్నాము అని ఒక ఫిక్సేషన్లో చాలా మంది ఉన్నారనమాట.
యా యా యా
ఆహా పలానా ప్లేస్ అయితే నేను తినను అని, because ఈ వీడియోస్ అన్ని చూసిన తర్వాత ఈ ఉమ్మటాలు శబరి ఎంగిలి తిన్నారు అంటే ఆ ఆ కంపారిజన్ మనం అందరం శబరి అంత పుణ్యాత్ములమా?
వద్దులే వద్దులే, ఎట్లా తినగలము? ఆ కంపారిజన్ చెప్పండి, ఆ కంపారిజన్. <laughs> ఎగ్జాక్ట్లీ.
శబరి అదొక ఆమె ఏంటంటే ఆ ఏజ్ లో తాను రాముడు కోసమే వేచి ఉన్నది. ఎప్పుడో రాముడు వస్తాడు అన్న ఒక దీంతోటే ఆవిడ అప్పుడు ఆవిడ వయసు అయ్యే వరకు అలాగే ఉంది.
రాముడికి మాత్రమే పెట్టింది, ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరికీ ఎంగిల్ చేసి పెట్టడాలు లేదు.
అప్పుడు ఎవరికి ఎంగిల్ చేసి పెట్టలేదు. ఆ ఎంగిల్ కూడా ఏంటి, జస్ట్ అలా తీసి అలా పెట్టేసి ఆయన తిన్నాడు అంతే, పులుపు పళ్ళు ఆయనకి ఇవ్వకూడదు అనేసి. కానీ ఇప్పుడు ఈ ఈ కాలంలో ఉండే ఎంగిలి, ఆడు పాన్ పరాగ్ తింటాడు, ఆడు మందు తాగుతాడు, ఆడు సిగరెట్లు తాగుతాడు, ఆడు నానా రకాల రోగాలు రొచ్చులు అన్ని పెట్టుకొని ఆ ఎంగిలికి ఆ ఎంగిలికి ఎందుకు మనం కంపారిజన్ చేయాలి?
కంపారిజన్ ఏంటి, ఎందుకు రావాలి అసలు పురాణాల్లోకి?
అంతే.
ఏదో ఆ ఎందుకు ముట్టుకోవాలి దానికి?
అసలు పురాణాలు ఎందుకు తీసుకొస్తారు? అసలు చాలా చండాలంగా ఈ మధ్య చూస్తే పాన్ పరాగులు తి తినేసి రోడ్ల మీద ఊసుకుంటూ వెళ్ళిపోయే ఆటో డ్రైవర్స్ ని చూస్తాం.
Yeah yeah
okay, ఇవన్నిటితోటి మనం ఏం చేస్తాం అంటే ఎన్ని జర్మ్స్ ని మనము క్యారీ చేస్తూ ఉంటాం వాళ్ళకి రకరకాల అండ్ చాలా రకాల రోగాలు ఎంగిలితోటి వ్యాపించే రోగాలు బోల్డ్ అని ఉన్నాయి, including some kinds of cancers.
definitely definite
Okay, cancers కూడా ఉన్నాయన్నమాట.
cancer కూడా వస్తుంది.
ఎంగిలితోటి వచ్చే క్యాన్సర్స్ చాలా మటుకు చాలా రకాల రోగాలు ఉన్నాయి, హ్యూమన్ వైరస్ ద్వారా వ్యాపించే రోగాలు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం తీసుకునే ప్రతి వాటెవర్ మనం చేసే వస్తువులు ఏం కొనుక్కున్నా కానీ కాస్త జాగ్రత్తగా ఎట్లాంటి ప్లేస్లో కొంటున్నాము. సో ఇట్లాంటి వీడియోస్ వైరల్ అవుతున్నాయి అంటే కొంతమంది కావాలని చేస్తారంటే వాళ్ళ పద్ధతిలో నిజంగానే ఆ తినే పదార్థాలు ఉమ్మేయాలని కాదు, పక్కన ఏదో చేస్తారు వాళ్ళు, పక్కన వేయాల్సిన ఉమ్మి మేబీ కొంతమంది కొంచెం క్రాంకీ వాళ్ళు ఉంటారు కాబట్టి అందులో ఉమ్మేసిన తర్వాత ఇవన్నీ అవుతూ ఉంటాయి. సో ఇవన్నీ చూస్తుంటే అసలు <clears throat> అసహ్యం బాగా నిజంగా.
జుగుప్సాకరం అసలు ఆ మాట వింటుంటేనే అసహ్యంగా అనిపిస్తోంది కదా. అయితే ఈ పర్టికులర్ గా ఈ సామాజిక వర్గానికి సంబంధించి రెండు రెండు బ్రాంచెస్ లాగా, రెండు శాఖల్లాగా చెప్పుకుంటే, రెండో మూడో నాకు I don't know exactly, but Shias and Sunnis అని ఇద్దరు ఉంటారు.
అవును అవును అవును
నేను ఈ మధ్య చూసాను, షియాస్ కి సంబంధించిన ఆవిడ చెప్తోంది, మేము ఎప్పుడు సున్నీస్ చేసినవి మేము తినం, వాళ్ళు హలాల్ చేస్తారు, వాళ్ళు ఉమ్మింది మేము తిన్నాం ఏంటి అని వాళ్ళే అంటే, వీళ్ళు ఉమ్మింది మొత్తం వేరే హిందువులు కానీ వేరే వాళ్ళు, అసలు ఎవరైనా హిందువులని కాదు పర్టికులర్ గా ఎవరు వాళ్ళ వాళ్ళే యాక్సెప్ట్ చేయట్లేదు, వాళ్ళ ధర్మంలో ఉన్న విషయాన్నే వాళ్ళు యాక్సెప్ట్ చేయనప్పుడు How come మనమందరం యాక్సెప్ట్ చేస్తాము?
ఎవరైనా ఉమ్మడం అనేది వాళ్ళకే అవును వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. కరెక్ట్.
ఈ పాయింట్ ని ఎలా చూడొచ్చు వనజ గారు?
అంటే ఇప్పుడు బేసిక్గా ఏంటంటే మనకి is and convenience వైపే మనం ఎక్కువ మొగ్గు చూపుతున్నాం, మిగతావన్నీ మనకు అనవసరం. మన దాంట్లోనే మనం ఫాలో అవ్వాల్సిన రూల్స్ రిచువల్స్ ఫాలో అవ్వట్లే, ఆ టైం వేస్ట్లే ఎందుకులే అవన్నీ ఎవరు నమ్మేడులే ఇట్లా అని మనము ఆ మైండ్ సెట్లోకి వెళ్ళిపోతున్నప్పుడు వేరేవన్నీ మనం ఇంకా ఎట్లా చూస్తాం చెప్పు. ఎవరో ఒకరు ఇలాగ వచ్చి ఒక సీ ఇప్పుడు ఏం లేదు, ప్రతి ఒక్క ఇష్యూ ఏదైతే ఉందో ఎస్పెషల్లీ ఇంకా ఒక సెలబ్రిటీ వచ్చి ఏదైనా ఒక మాట అంటే అది పొలిటికల్ యాంగిల్లో కానీ వాళ్ళని డీఫేమ్ చేసేసే యాంగిల్లో కానీ ఇట్లాంటివి అనవసరమైన హంగామాలు చేస్తూనే ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
మేబీ అతను ఏం చెప్పాడంటే వాళ్ళ దాంట్లో రాసుంది కాబట్టి వాళ్ళు చేసేది రైట్ఫుల్గా వాళ్ళకి రైట్ అది.
ధర్మబద్ధంగా చేస్తున్నారని వాళ్ళ నమ్మకం అది. వాళ్ళకి పాపం తగలకూడదు రేపొద్దున అని వాళ్ళు చేస్తున్నారు. దాన్ని మనము ఎవరి కమ్యూనిటీ వాళ్ళది. ఇప్పుడు మనలాగా వాళ్ళని చేయమంటే వాళ్ళు చేస్తారా?
ఎగ్జాక్ట్లీ.
మనలాగా వెళ్ళి పూజలు చేయండి లేకపోతే మడి కట్టుకోండి అంటే ఎవరు వాళ్ళు చేయలేరు కదా. సో సేమ్ థింగ్ ఇప్పుడు దీన్ని అనవసరంగా మనం ఏదో పెద్ద ఇష్యూ చేసేసి, కాకపోతే మనకి ఉండే వాట్ విచక్షణ మనకు ఉంచుకుంటూ మనం ఎక్కడ ఏం కొనుక్కోవాలి, ఏం తినాలి, ఎవరైనా కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు, కొత్త కమ్యూనిటీలోకి మనం వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇబ్బంది పరిచే పరిస్థితులు ఏమి తీసుకురాకుండా మనం సైలెంట్గా వెళ్ళి మనం ఎందుకు వెళ్ళాం ఎందుకు వచ్చాం అన్నది ఒకటి చూసుకొని వచ్చేయడం తప్పిస్తే దీన్ని ఎక్కువగా ఇష్యూ చేసేసి మనం భూతద్దంలో పెట్టి చూడడం అన్నది చాలా రాంగ్.
కానీ సోను సూద్ డెఫినెట్ గా ఈ విషయాన్ని, ఆ వ్యాఖ్యల్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది అని అంటారా?
ఇప్పుడు ప్రెషర్ వేసేస్తే తీసుకోవాలి, తప్పదు.
తీసుకోవాలి కదా, ఇప్పుడు అంటే పురాణాలతో కంపారిటివ్ గా మాట్లాడటం అనేది తప్పు కదా.
ఇంకా ఇప్పుడు పురాణాలతో కంపేర్ చేయకూడదు డెఫినెట్ గా, అది వేరే ఇది వేరే. ఇక్కడైతే పురాణాలు ఎందుకు వస్తున్నాయి యాక్చువల్ గా? నువ్వు వాళ్ళ బుక్ లో ఏం రాసుంది, వాళ్ళ బైబిల్, వాళ్ళ ఖురాన్లో, వాళ్ళ what ever వాళ్ళ రూల్స్ బుక్ లో ఏదైతే రాసుందో అక్కడ వరకే మాట్లాడదాం మనం. There is no comparison ఇక్కడ. అట్లా కంపేర్ చేసుకుంటూ పోతే ఎన్నో రకాల కంపారిజన్స్ చేసుకొని మనము అంటే బ్యూటిఫుల్ గా మన ఇండియా ఉండేది ఇప్పటికి చూస్తే. ఆ కంపారిజన్సే మనం చేసుకోవాలి అంటే ఒకప్పుడు లాగా పద్ధతులు లేవు, ఒకప్పుడు లాగా ఏమీ లేవు. సో అన్ని కంపేర్ చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు. కాబట్టి అట్లాంటి comparisons it's not acceptable only.
Right రైట్
కాబట్టి అవన్నీ ఏదో మేబీ అంటే what ever demand ఎవరైతే రేజ్ చేశారో ఇష్యూ
డెఫినెట్ గా రేజ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి ఆ హిందువులు ఎవరైతే ఉన్నారో చాలా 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 పర్టికులర్ గా ఈ సో కాల్డ్ హిందువులు అనాలా లేకపోతే సెక్యులర్స్ అనాలా ఏమనాలో తెలియదు, వాళ్ళైతే తను అన్నిన దాంట్లో తప్పేంటి అని ఆయనని సపోర్ట్ చేసే కొంతమంది హిందువుల్ని కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఆ పర్టికులర్ పోస్ట్ కి ఆయనకు సపోర్ట్ చేస్తూ కొంతమంది మాట్లాడారు.
ఉంటారు. ఎందుకంటే ఆయన ఒక హీరో ఫిగర్ ఇప్పుడు కాబట్టి ఆ హీరో ఫిగర్ని ఏం చేస్తామంటే మేబీ అన్ని ఆయన చేసిన అన్ని మంచి పనుల్లో ఒకటి ఏదో I wash అంతే, దీన్ని ఎందుకు ఎక్కువగా ఇది చేసినా maybe he's a very good person, very wonderful hero, real hero కదా.
Of course he is a good person, అందులో ఎటువంటి yeah రియల్ హీరో
ఆ రియల్ హీరోకి ఇలాంటి కష్టం వచ్చినప్పుడు అందరూ రివర్స్ అయ్యే కంటే ఎవరో కొంతమంది ఆయనకి సపోర్ట్ చేస్తూనే ఉండాలి. Of course for all the good things we all also still support him. But ఇట్లాంటివి వచ్చినప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఎంత ఎంత పెద్దవాళ్ళైనా అది ఏ లెవెల్లో ఉన్నా పెద్ద పెద్ద అంటే హై లెవెల్ ఆఫ్ విజ్డమ్ ఉన్న వాళ్ళు కూడా అట్లాంటి మాటలు చిన్న చిన్న తప్పిదాలు చేసే ఉంటాయి.
మాట్లాడాలి డెఫినెట్లీ
సో తప్పులు సహజం కదా, ఏదో మాట దొల్లేస్తుంది, ఏదో కంపారిజన్ చూసి చూడనట్టుగా.
చూసి చూడనట్టుగా వదిలేయాలి. వనజ గారు ఎంత మంచి వ్యక్తి అయినా, ఎంత ఎంత ఇంకా రమణులు లాంటి ఒక వ్యక్తి అనుకోండి, లేకపోతే అసలు ఇంకా ఆయన ఒక ఆది పురుషుల్లాగా మనం చూసినప్పటికీ ఒకవేళ ఆయన చేతి మీద ఏదైనా పుండు వస్తే అయ్యో నా చేతి మీదే వచ్చింది ఓ పుం- పుండా అని చెప్పి దాన్ని దాచుకోరు, దాన్ని ఎవరు తీసుకోరు, దాన్ని కట్ చేయాలి.
అవును. హ్మ్. కరెక్ట్. అంతే.
డెఫినెట్ గా ఒకవేళ నీ నుంచి తప్పు వస్తే డెఫినెట్ గా దాన్ని వెనక్కి తీసుకోవాలి.
దాన్ని వెనక్కి తీసుకోవాలి, దాన్ని అక్కడికి స్టాప్ చేసేయాలి. And maybe అంతే కదా.
That is what
But he remains as a hero in everybody's heart.
definitely అది పోగొట్టుకోకుండా ఉండాలి అనేది ఒక భావన.
అదైతే ఉంది, అతను హీరో లాగానే ఉంటాడు. పోగొట్టుకో ఇది దీన్ని అనవసరంగా పెద్దగా లాగేసి దీన్ని ఏదో మాకేం కావాలో అది ఇచ్చేస్తే అయిపోద్ది అక్కడ.
<laughs> డెఫినెట్లీ డెఫినెట్లీ ఒక చిన్న అపాలజీ డెఫినెట్ గా, ఎందుకంటే అది మా కోసం కాదు, అది కావ్యం రామాయణం అందులో నుంచి తీసుకున్నాం.
అంతే. అంతే. ఆ! అంటే మనము రామాయణాన్ని ఎంత కనెక్ట్ అయిపోయి ఉంటున్నాం కదా! ప్రతి ఒక్కళ్ళు మార్నింగ్ లెగిస్తేనే మనం అందరం చి- చిన్న దగ్గర నుంచి పెద్ద పిల్లల వ- పెద్దవాళ్ళ వరకు
అవ్వాలి కదా, డెఫినెట్లీ డెఫినెట్ గా వెనక్కి తీసుకుంటే మర్యాద పూర్వకంగా ఉంటుంది అనేది ఒక చిన్న మనవి.
బాగుంటది. కరెక్ట్.
<laughs> రైట్ అండి, Definitely.
అంతే. అంతే. అంతకు మించి is a hero for all of us. ఈ ఒక్క ఈ విషయంలో.
Thank you Vanaja గారు, చాలా చక్కగా బ్యాలెన్స్డ్ గా మాకు <laughs> మీ ఒపీనియన్ ని తెలియజేస్తున్నందుకు thank you అండి.
మోస్ట్ welcome మా. Most welcome.
నమస్తే.